హాయ్ హలో అండి, welcome to Gnanavika Collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అండి. చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, all over India five fifty free shipping. చాలా బాగున్నాయండి. ఈ కలర్ వచ్చి మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్. దీనికి ఇలా ఆకుల టైప్లో బంచెస్ టైప్లో ఇచ్చారు. బార్డర్ వచ్చి ఇలా ప్లెయిన్ ప్లెయిన్ వచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, చాలా దూదిలాగా ఉంది. దీనికైతే బ్లౌజ్ రాలేదు కాబట్టి five hundred five hundred free shipping. అందులోనే ఇంకో colour dark ash colour. Blouse వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు అయితే రన్నింగ్ వచ్చిందండి. Dark ash colour, five fifty free shipping. ఇది ఇంకో ఇది పలక కలర్ అంటారు కదా, slate colour, slate colour, five fifty free shipping. దీనికి బ్లౌజ్ ఉందండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్. దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది, చూద్దాం. బ్లౌజ్ వచ్చిందండి దీనికి కూడా, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది బ్రొకెట్ కలర్ అండి, బ్రొకెట్ కలర్. చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయండి. ఎవరు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, లిమిటెడ్ స్టాకు, చాలా బాగున్నాయి. ఇది వచ్చి పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్ కలర్. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంకో మోడల్ చూద్దాం. ఇవి కూడా సేమ్ క్వాలిటీ అండి, జార్జెట్ క్వాలిటీ. డిజైన్ అయితే ఇలా వచ్చింది, ఇలాగా షిబోరి ప్యాటర్న్లో వచ్చిందండి, షిబోరి ప్యాటర్న్లో. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ ఇలా ప్లే ఇలా ఇచ్చారు, చిన్న సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు. Five fifty free shipping, ash colour. ఇది slate colour, slate colour, five fifty free shipping అండి. ఇందులో కూడా బ్లౌజ్ ఉంది.
ఇది వచ్చేసి ఏం కలర్ అంటే దీన్ని మస్టర్డ్ ఎల్లోనే, మస్టర్డ్ ఎల్లోనే కొంచెం డార్క్ ఉంటుంది. Mustard yellow, five fifty free shipping. Cloth అయితే చాలా స్మూత్గా ఉందండి. బ్లౌజ్ దీనికి వచ్చింది. Five fifty free shipping. ఇది లైట్ బ్రొకెట్ కలర్ అండి, light colour, peach colour brocade colour కలిపి వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. షిబోరి ప్యాటర్న్లో ఉన్నాయండి. Five fifty free shipping. కావాల్సిన వారు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. All over India free shipping అండి. Five fifty free shipping georgette sarees. Thank you so much.